నమస్తే అండి, welcome to ESWARI MUCHATLU. నేను మీ బసవేశ్వరిని. ఈరోజు ఇంకో కథతోటి మీ ముందుకు వచ్చాను. కథ చెప్తాను, ఇంకొట్టండి. కథ పేరు చెడ్డ సావాసం. అనగనగా ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. ఆ తోడేలు అడవిలో జంతువులన్నీ చంపుకు తింటూ ఉండేది. ఒకరోజు అడవిలో జంతువులు ఏమీ దొరికేవి కాదు. అప్పుడు అది అడవికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి యజమానులు ఎవ్వరు లేనప్పుడు వాళ్ళ కళ్ళు కప్పి మేకను చంపేసి తీసుకొచ్చుకొని అడవిలో తింటూ ఉండేది. ఇలా కొంతకాలంగా జరుగుతూ ఉంది. ఇదంతా కూడా అడవిలో ఉన్న ఒక కోతి గమనిస్తూ ఉంది. గమనించి ఒకరోజు కుతూహలం పట్టలేక తోడేల్ని, ఓ తోడేలు బావా, తోడేలు బావా, ఈ మేకల్ని వీటిని నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకొని తింటున్నావు, నాకు చెప్పవా అని అడిగింది. అప్పుడు తోడేలు, ఇట్లా అడవిలో దగ్గరలో ఒక గ్రామం ఉంది, అక్కడికి వెళ్ళి యజమానులు కళ్ళు కప్పేసి నేను ఆ మేకను చంపి ఇక్కడ తీసుకొచ్చుకొని తింటున్నాను అని ఇక గొప్పలు చెప్పడం మొదలుపెట్టింది. అట్లా చేస్తాను, ఇట్లా చేస్తాను, వాళ్ళ కళ్ళు కప్పేసి ఇలా వెళ్ళేసి అలా వచ్చేసి ఆ మేకలు చంపుతానని ఓ బడాయి మాటలు గొప్పలు చెప్పుకుందనమాట. ఈ కోతి ఈ మాటలన్నీ నమ్మి, ఓ అవునా, నన్ను కూడా గ్రామానికి తీసుకెళ్ళవా, నువ్వు ఎలా చేస్తున్నావో నేను కూడా చూస్తాను అని అడిగింది. అప్పుడు ఆ తోడేలు, ఓ దాందేం భాగ్యం, ఈరోజు రాత్రికే నేను ఆ గ్రామానికి వెళ్తున్నాను, నిన్ను కూడా తీసుకెళ్తాను, సిద్ధంగా ఉండని చెప్పింది. సరే అని చెప్పేసి రాత్రి అయింది. ఈ తోడేలు కోతి కూడా ఆ ఊరికి వెళ్ళటం ప్రారంభించాయన్నమాట, వెళ్తూ ఉన్నాయి. ఈలోపు ఆ గ్రామంలో ఏం జరిగింది, ఆ యజమానులు అయ్యో మేకలు పోతున్నాయి, ఎవరు తీసుకెళ్తున్నారో ఏంటో, ఎలా అయినా సరే మనం పట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు కాపలా కాయటం మొదలు పెట్టారనమాట. ఈ రెండు వెళ్ళినాయి. ఊర్లోకి వెళ్ళంగానే వాళ్ళు చూసారు ఆ కాపలా కాసేవాళ్ళు, ఓ తోడేలు కోతి, ఇవి మీ పనులా, మీరే కదా మా మేకల్ని తీసుకెళ్తుందని చెప్పేసి బాగా చితకబాదటం మొదలుపెట్టారు. ఇక అప్పుడు ఆ కోతికి వీపంతా విమానం మోసం మోగిపోతుంది, కర్రలు పెట్టి ధడేలు ధడేలు మనం పోతుంటే ఇది అమ్మో అయ్యో అని కేకలు పెట్టేసి, అయ్యా అయ్యా మీకు దండం, మీ మేకలను చంపు తింటుంది నేను కాదు తోడేలు, దానికి తోడుగా వచ్చాను నేను, నన్ను ఏం చేయమాకండి అని చెప్పేసి ప్రాధేయపడింది. అప్పుడు వాళ్ళు దొంగతనం చేయటమే కాదు, దాని తోడుగా వచ్చినందుకు నిన్ను కూడా బాగా బాగాలని చెప్పేసి బాగా కొట్టి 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 తోడేళ్ళని కూడా కొడదాని చెప్పేసి అటు తిరిగేసరికి ఎలా కొలా ఈ కోత అక్కడి నుంచి బతుకు జీవుడా అని తప్పించుకుంది. తప్పించుకొని, అమ్మో దొంగతనం చేయటమే కాదు, ఆ దొంగ పనులు చేసే వాళ్ళు పక్కన ఉండటం కూడా ఇంకా మహా తప్పు, ఈ నాకు బాగా బుద్ధి వచ్చింది, ఇలాంటి పనులు నేను ఇంకెప్పుడు చేయనని లెంపలేసుకుంది. కథ బాగుందా? ఈ కథలో నీతి ఏంటంటే, చెడ్డ పనులు చేసే వాళ్ళతోటి ఇంకా అబద్ధపు మాటలు చెప్తుంటారు చూసారా, ఇటు అటు అటు ఇటు తీసుకొచ్చి మాటలు చెప్తూ ఉంటే గొడవలు పెడుతూ ఉంటారు చూసారా, అటువంటి వాళ్ళకి మనం చాలా దూరంగా ఉండాలి. లేదంటే కోతికి పట్టిన గతే మనకే పడుతుందన్నమాట. కథ బాగుందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. Please subscribe my channel. Bye bye.